ఉద్దాన ప్రాంతం కంచిలి మండలం మకరంపురం గ్రామంలో మేము గత నెల రోజులుగా కూడా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఆ యొక్క మకరంపురం గ్రామంలో నల్లముట్టు పురుగు అనేది తీవ్ర స్థాయిలో మాకు కనిపించడం అనేది జరిగిందండి. ఈ యొక్క నల్లముట్టు పురుగుని, ఈ యొక్క నల్లముట్టు పురుగు యొక్క లార్వా దశలని అలానే ప్యూపా దశలని నివారించడానికి మన దగ్గర వివిధ రకాలైనటువంటి బదనికలు అనేవి మనం తయారు చేయడం జరుగుతూ ఉంటుందండి. మనకి ఈ నల్లముట్టు పురుగు యొక్క లార్వా దశని నివారించడానికి మనకి ఏంటంటే బ్రాకాన్ హెబిటర్ అనేటటువంటి బదనికలను విడుదల చేయడం ద్వారా మనం నల్లముట్టు పురుగు యొక్క లార్వా దశల్ని నాశనం చేయవచ్చండి. అదేవిధంగా నల్లముట్టు పురుగు యొక్క సెకండ్ స్టేజ్ ఏంటంటే ప్యూపా స్టేజ్లోకి వెళ్తుందండి. సో ఈ ప్యూపా స్టేజ్ పైన మనకి సమర్థవంతంగా పనిచేసేటటువంటి బదనిక యొక్క పేరు గొనియోజెస్ నెఫాంటిడిస్. ఈ యొక్క గొనియోజెస్ నెఫాంటిడిస్ అనేటటువంటి బదనికల్ని కూడా మనం సోంపేట పరాన్నజీవుల పెంపక కేంద్రంలో తయారీ చేయడం అనేది జరుగుతుందండి. ఇంతవరకు కూడా మేము 3 దశలలో మకరంపురం గ్రామానికి చెందినటువంటి వివిధమైన రైతులకి తోటలలో ఈ యొక్క గోనియోస్ బదనికలను రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. మనకి ఈ బదనికల యొక్క ఖరీదు వచ్చేసరికి బ్రాకాన్ హెబిటర్ ఖరీదు 1000 బదనికలు 500 రూపాయలుగా నిర్ణయించడం జరిగిందండి. అదేవిధంగా ప్యూపా స్టేజ్ పైన సమర్థవంతంగా పనిచేసేటటువంటి గొనియోజెస్ నెఫాంటిడిస్ ఈ యొక్క పారాసైట్ యొక్క ధర 1000 బదనికలు 750 రూపాయలుగా నిర్ణయించడం అనేది జరిగింది. సో మకరంపురం గ్రామం కాకుండానే జిల్లాలో ఎక్కడైనా సరే రైతులు నల్లముట్టు పురుగు వల్ల కూడా వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడుతున్నట్లుగా అయితే మమ్మల్ని సంప్రదించి మీ యొక్క స్టేజ్కి సంబంధించినటువంటి బదనికల్ని మా వద్ద నుంచి పొంది నల్లముట్టు పురుగును కూడా మీరు సమర్థవంతంగా నియంత్రించుకోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. మనకి ముఖ్యంగా నల్లముట్టు పురుగు రావడానికి కారణాలు ఏంటి అంటే చేపల చెరువు గట్ల మీద ఉన్నటువంటి కొబ్బరి తోటలండి. సో అది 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 ఒక కారణం. అదేవిధంగా ఒక చోట నుంచి ఇంకో చోటకి, అంటే ఇప్పుడు ఆల్రెడీ నల్లముట్టు పురుగు ఎస్టాబ్లిష్ అయినటువంటి తోటల నుంచి కాయల్ని తీసుకొని వేరే చోటకి మనం రవాణా చేయడం ద్వారా కూడా మన నల్లముట్టు పురుగుని ఒక చోటు నుంచి ఇంకో చోటికి మనం ఇంట్రడ్యూస్ చేసినట్టుగా అవుతుందండి. సో ఈ యొక్క నల్లముట్టు పురుగు లక్షణాలు వచ్చేసరికి మనకి కమ్మకి ఉన్నటువంటి ఆకు యొక్క పత్రహరితం మొత్తాన్ని గోకి తినేసి కేవలం ఈ నెలను మాత్రమే మిగులుస్తుంటుందండి. సో ఇది ఏదైతే మన యొక్క ఆకు పత్రహరితాన్ని గోకి తింటుందో దాన్ని గూడులాగా చేసుకొని ఆ మధ్యలోంచి ఈ నల్లముట్టు పురుగు లార్వా అనేది తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తుందండి. ఈ నల్లముట్టు పురుగు కూడా మనకి 15 రోజుల పాటు లార్వా దశలో ఉన్న తరువాత ప్యూపా దశలోకి చేరుకొని దాని నుంచి తల్లి పురుగు అనేది తయారవడం అనేది జరుగుతుందండి. మనకి తోటలలో మనం నల్లముట్టు పురుగు యొక్క ఉనికిని కానీ అదేవిధంగా తెల్లదోమ యొక్క ఉధృతిని కానీ మనం గమనించినప్పుడు వెంటనే కనుక మనం దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టినట్లయితే మనం కొబ్బరి తోటల్లో దిగుబడులు అనేవి భారీగా పడిపోవడం అనేది జరుగుతుందండి. మనకి నల్లముట్టు పురుగు కానీ లేదు తెల్లదోమ కానీ చేసే పని ఏంటి అంటే మన యొక్క పత్రహరితాన్ని ఆసరాగా చేసుకొని అది దాని యొక్క జీవన ప్రక్రియ అనేది కొనసాగిస్తుందండి. సో ఎప్పుడైతే మనకి చెట్టు యొక్క పత్రహరితం అనేది ఉండదో ఆటోమేటిక్గా మనకి చెట్టులో కిరణజన్య సంయోగక్రియ అనేది జరగడం పూర్తిగా ఆగిపోవడం వల్ల చెట్టులో అటువంటి మనకి ఏదైతే కొత్తగా రావాల్సిన పొత్తులు కానీ పిందెలు కానీ రావడం అనేది జరగదండి. సో ఈ విధంగా ఏమవుతుందంటే మనకి ఓవరాల్గా కూడా దిగుబడి అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుందండి. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క సపర్యలన్నింటినీ కూడా సామూహికంగా చేపట్టడం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం అండి. కాబట్టి తమ తోటలో ఎటువంటి చీడపీడలనైనా సరే గమనించినటువంటి రైతులు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే దానికి తగు సలహాలు సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది.